ఒక అడవి అంచున ఉన్న చిన్న గ్రామంలో ఓ చిట్టి పిట్ట ఉండేది. ఆమె పేరు మాయా. మాయా చాలా చురుకైనది, అందరితో కలిసిమెలిసి ఉండేది. కాని ఒక విషయం మాత్రం ఆమెను సంతాపంగా మారుస్తుండేది, ఆమె ఎగిరలేకపోయేది. నేను పిట్టేనా? కాని నా రెక్కలు ఎందుకు పనిచేయవు అని మాయా రోజూ ఆలోచించేది. తల్లిదండ్రులు చెబుతారు, మాయా, ప్రతి పెట్టెకి ఎగిరే సమయం వస్తుంది. నీది కూడా వస్తుంది. మొదటి అధ్యాయం, కలల చెట్టు. ఒకరోజు మాయా తన స్నేహితులు ముళ్లపాము, పిన్ని, కోతిపిల్ల, జంపి మరియు నక్క, నల్లు లతో అడవిలో ఆడుతున్నప్పుడు వారికి ఓ పెద్ద వృక్షం కనిపించింది. అది నిండు పచ్చగా ఉంది. కాని ఆ వృక్షం విశేషం, దానికి రెక్కల ఆకారంలో ఆకులు ఉండేవి. జంపి ఆశ్చర్యపోయి అడిగింది, ఇది ఏమిటి మాయా? అప్పుడు వృక్షం చప్పట్లు ఇచ్చింది. ఓ వింత శబ్దం వచ్చింది. మాయా చెట్టును తాకగానే అది మాట్లాడింది, ఓ చిన్నా, నీ విశ్వాసమే నీకు రెక్కలు అవుతాయి. నీవు మూడు పరీక్షలు ఎదుర్కొంటే నీవు ఎగరగలవు. రెండవ అధ్యాయం, విశ్వాసం పరీక్ష. మొదటి పరీక్ష. మాయా వర్షంలో ఒంటరిగా అడవి దాటి ఓ చిన్న పక్షి గూడులో చిక్కుకున్న పిల్ల పిట్టను కాపాడాలి. వర్షం ఉరుములతో ఎండగా ఉంది. కాని మాయా తన భయం తట్టుకుని ముందుకు సాగింది. పిల్ల పిట్టను కనిపెట్టి ఆకుల కింద దాచింది. ఆ పిల్ల పిట్టాంది, ధైర్యంగా ఉండమంటేనే నేను బ్రతికాను. నీకు ధైర్యం ఉంది మాయా. మాయా సంతోషంగా నవ్వింది. మూడవ అధ్యాయం, చీకటి గుహలో స్నేహం. రెండో పరీక్ష. చీకటి గుహలో ఓ మృగం గుల్లగా చిక్కుకుపోయింది. అది ఎవరో కాదు, చిన్న సింహం పిల్ల. మాయా మొదట భయపడింది. కాని తర్వాత శబ్దాన్ని గుర్తించి వెళ్ళింది. సింహం పిల్ల భయంతో కిక్కురుమనుతోంది. మాయా తన శబ్దంతో దాన్ని ధైర్యపెట్టి బయటికి నడిపించుకుంది. నీ వల్లనే నేను బయటపడ్డాను అని సింహం నవ్వింది. నాలుగవ అధ్యాయం, నిజాయితీ పరీక్ష. మూడో పరీక్ష. ఒక నల్ల పాము మంచినీళ్లు అడిగింది. కాని అది తాగడం కోసం కాదు, ఓ గాయపడిన కోతికి ఇవ్వమని చెప్పింది. మాయా ముందుగా అనుమానించింది. కాని తన మీదకన్నా అవసరం వేరెవ్వరికైనా ఉంటుందని భావించి నీటిని పాము చేతికి ఇచ్చింది. పాము నవ్వింది, నీ విశ్వాసం నిజమైనది. నీ విశ్వాసమే నీ బలమే. ఐదవ అధ్యాయం, ఎగురుతున్న మాయా. మాయా తిరిగి ఆ చెట్టుకి వెళ్ళింది. వృక్షం తన ఆకులను విప్పింది. ఒక్కసారిగా మాయా రెక్కల నుండి వెలుగు వచ్చి తనే తానుగా గాల్లోకి లేచిపోయింది. అక్కడి జంతువులందరూ ఆశ్చర్యపోయారు. మాయా ఎగురుతోంది. కాకపోయినా పెద్దగా కాదు, కాని ప్రతిరోజూ కాస్త ఎక్కువ. రోజులు గడిచాయి. మాయా ఇప్పుడు నీలాకాశాన్ని చేరింది.